Hi, hello, welcome to International TV news. ఈరోజు మనం హన్మకొండ జిల్లా ఐనవోలు మండల్ వెంకటపురం అనే గ్రామానికి రావడం జరిగింది. సో మనతో ఈ గ్రామం మోస్ట్ సీనియర్ నాయకులు మనతోనే ఉన్నారు. బీఆర్ఎస్ మోస్ట్ సీనియర్ నాయకులు మనతోనే ఉన్నారు. పార్టీ పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు గ్రామానికి ఎంతో సేవ చేస్తూ వారు ముందుకు కొనసాగుతున్నారు. ఈసారి ఎంపీటీసీగా కనుక గెలిచినట్లయితే వారి గ్రామానికి ఎంతో అభివృద్ధి చేస్తానంటూ మాటిస్తూ మనం ముందుకు వచ్చారు. ఆయన సార్ పేరు వచ్చేసి గోపు రాజు గారు. సో సార్ మాట్లాడి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నాం మేడం, నమస్కారం. నా పేరు గోపురాజు, మాది వెంకటాపురం గ్రామం, ఐనవోలు మండల్, హన్మకొండ డిస్టిక్ నుండి. నేను టీఆర్ఎస్ పార్టీ పుట్టిన బట్టి 2001 నుంచి ఇప్పటి వరకు పార్టీ పురానికి అనేక సేవలు చేస్తున్నాను. ఎన్ని తీర్ల అంటే అన్ని తీర్ల సేవలు చేస్తున్నాను. ఒకసారి నాకు కాక టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కాక టికెట్ ఇచ్చినట్లయితే గ్రామంలో ఉన్నటువంటి సమస్యలన్నీ తీర్చి గ్రామ అభివృద్ధికి తోడ్పడతానని నా యొక్క మనవి. అదే కాకుండా కాంగ్రెస్ చేసే అవినీతి ఒకటి, మహిళలకు 2500 పింఛన్ అదైనా కానీ, వృద్ధాప్య పింఛన్లు 4000 చేస్తామని కానీ, రైతులకు యూరియా ఇస్తామా రావడం లేదని కానీ, కాంగ్రెస్ చేసిన మోసాలు అనేకంగా ఉన్నాయి. కాబట్టి వాళ్ళ మోసాలను తిప్పికొట్టడానికి దయచేసి నాకు టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా అత్యంత మెజార్టీతో గెలిపించాలని మీ టీవీ ద్వారా నేను ప్రాధేయపడుతున్నాను.
ఓకే సార్, మీ గ్రామ ప్రజలు కనుక స్థానిక ఎన్నికల్లో మిమ్మల్ని భారీ మెజారిటీతో గెలిపించుకున్నట్లయితే మీరు వారికి సరైన న్యాయం చేస్తారా?
వారికి ఎటువంటి సహాయమైనా నేను చేయడానికి ముందున్నాను మేడం. అనేక సమస్యలను తీర్చడానికి నేను ముందుకు వచ్చిందే సమస్యలు ఉన్నాయి కాబట్టి తీర్చడానికే ముందుకు వచ్చిన. గ్రామాల్లో నేను రోడ్లే కానీ, లింక్ రోడ్లే కానీ, ఇంకా ఏమైనా చెరువు కట్టలే కానీ, అనేక సమస్యలు ఉన్నా నేను తీర్చుతానని ముందుకు వస్తున్నాను. దయచేసి నాకు అదే అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరుచున్నాను.
ఓకే సార్, మీ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
మా గ్రామంలో ఒకటి లింక్ రోడ్డు, కొండపర్తి వెంకటాపురం ఒకటి రోడ్డు లేకపోవడం, ఇటు ఎస్సీ కాలనీ నుంచి అటు పోవడానికి రోడ్లు లేకపోవడం, ఎస్సీ కాలనీలో అంతా రోడ్లు సీసీ రోడ్లు లేకపోవడం, మురికి కాలువలు లేకపోవడం, సరైన సమస్యలు చాలానే ఉన్నాయి. వాడు చెప్పుకుంటే అవన్నీ సమస్యలు తీర్చడానికి నేను నా వంతు కృషి చేస్తానని చెప్తున్నాను.
ఓకే సార్, ఇంటర్వ్యూ కంక్లూజింగ్ ఇచ్చే ముందు మా ఛానల్ ద్వారా వారికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
నేను నన్ను భారీ మెజార్టీతో గెలిపించినట్లయితే కాంగ్రెస్ చేసిన అవినీతి మోసాలన్నిటికీ తిప్పికొట్టి మన గ్రామంలో ఉన్నటువంటి సమస్యలన్నీ తీర్చే బాధ్యత నాదిగా ప్రజలకు కోరుచున్నాను. దయచేసి అత్యంత మెజార్టీతో గెలిపించాలని టీవీ తరఫున, మీ తరఫున, అందరి తరఫున ప్రాధేయపడుతున్నాను. కేసీఆర్ జై తెలంగాణ.
సో చూసారు కదండి టుడే ఇంటర్వ్యూ. ఇలాంటి ఆసక్తికరమైన మరిన్ని ఎపిసోడ్ నెక్స్ట్ ఎపిసోడ్లో మేము ఉంటామని. అంటే బాయ్ బాయ్.